ఏంటి బావా అంత డల్గా ఉన్నావు?
ఏమీ లేదు బా, టీవీ చూసినా మొబైల్ చూసినా నిన్న జరిగిన కాశ్మీర్ సంఘటన కనపడుతుంది. అవి చూస్తేనే కడుపు తరుక్కుపోతుందిరా.
నాకు కూడా సేమ్ రా, రాత్రి అంతా నిద్రలేదు.
అరే, భార్య పిల్లలు పక్కన ఉండగానే నిర్దాక్ష్యంగా చంపేశారు. మనకే ఇలా ఉంటే వాళ్ళకి ఎలా ఉంటుంది? నా కొడుకులు దొరికితే పట్టుకొని పీక కోసేయాలి.
ఉగ్రవాదుల ఫ్యామిలీలు ఉండవా? వాళ్ళకి తెలియదు నొప్పి. ఇలా నా కొడుకుని అందరూ చూస్తుండగా ఉరి తీయాలి నా కొడుకుల్ని.
రే, నువ్వు అనుకుంది జరుగుద్ది. మన ప్రధాని గారు అదే పనిలో ఉన్నారు చూడు. ఒక్కొక్కడికి వచ్చ వచ్చ కారుద్ది.
అక్కడ పాకిస్తాన్ నా కొడుకులకి కాశ్మీర్ కావాలేమో, ఇక్కడ ప్రతి ఒక్క భారతీయుడికి వాళ్ళ తలలు కావాలి.
ఈ విషయంలో భారతీయులంతా ఐక్యంగా ఉంటావురా.
వాళ్ళు చచ్చేదాకా మేము నిద్రపోం.
జై భారత్,
జై హింద్.